ఇలా చేస్తుంటే ఇంక ఎన్నాళ్ళు సహించాలి, కాబట్టి మనం కూడా ఇక ఎదురు తిరగాల్సిందే అంటూ విక్రమ్ మిస్రీ గారు కావచ్చు, పెద్దలందరూ మాట్లాడడం చూస్తాం. అంటే చిన్నపాటి యుద్ధమైనా పెద్దపాటి యుద్ధమైనా ఎప్పుడూ మనదే పైచేయి అవుతున్నా ఎందుకు పాక్ పదే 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 ఇంకా అదే కవ్వింపు చర్యలు, అసలు ఎండనేది లేదా? ఇప్పుడు ఎన్ని తరాలు మారినా ఇది ఇంక ఇలాగ ఇండియా పాకిస్తాన్ మధ్య కంటిన్యూ ఇలాగే ఉండాలా? తరాలు మారుతున్నా ఇక దీనికి ఎండ్ పాయింట్ అనేది ఎక్కడ లేదా? ఎన్నాళ్ళు ఇలా ప్రొవోక్ చేస్తూ ఉంటుంది పాక్?
నేనైతే నమస్తే అండి, ప్యానల్లో ఉన్న మీకు పెద్దలందరికీ నమస్కారం.
నమస్తే, చెప్పండి.
వాస్తవానికి ఇది ఖచ్చితంగా నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాల్సిన గిఫ్ట్ అనుకోవాలి మనం. ఎందుకనంటే ఇది ఆఖరి యుద్ధంగానే భావించాలి. ఎందుకంటే పాకిస్తాన్ ప్రతి సందర్భంలోనూ భారతదేశంలో ఉండే ప్రజల్ని వాళ్ళు ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. అది బొంబాయి పేలుళ్ళు కావచ్చు, లేకపోతే గోకుల్ చాట్ కావచ్చు, లుంబిని పార్క్ కావచ్చు, ప్రతి దగ్గర. ఎందుకంటే వాళ్ళు విడిపోయిన తర్వాత 1947 తర్వాత విడిపోయిన తర్వాత వాళ్ళ చేసుకోవాలి, వాళ్ళ పరిపాలన వాళ్ళు చేసుకోవడం చేతగాక ఈ రోజు ప్రతి సందర్భంలోనూ ఇండియా మీద పడ్డం. ఒక కాశ్మీరు కొంత వాళ్ళ ప్రాంతంలో ఉంది, అక్కడ 40 లక్షల మంది దాకా పబ్లిక్ ఉన్నారంటున్నారు. మీరు అడ్మినిస్ట్రేషన్ లో అటర్ ఫ్లాప్, మీ నాయకులు మీరు చంపుకుంటున్నారు, మీ బిడ్డలు మీరు చంపుకుంటున్నారు. కాబట్టి అక్కడ డెమోక్రటిక్ వాల్యూస్ లేవు. ఒకసారి ఇక్కడ గోవాల్కర్ ఆయన అక్కడ కార్మిక శాఖ మంత్రిగా పనిచేయడానికి వెళ్తే దేశం విడిపోయిన తర్వాత, ఆ తర్వాత శతగాత్రుడి వస్తే అంబేద్కర్ చెప్పాడు, ఇస్లామిక్ కంట్రీస్ లో దళితులకు హక్కులు ఉండవు, మహిళలు కూడా హక్కులు ఉండవు కాబట్టి అని చెప్పని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇప్పటికి కూడా ఏంటంటే ఇన్ని దశాబ్దాల తర్వాత కూడా మరి అక్కడ ఉండే భారత ప్రజలకి హక్కులు లేవు, మిగతా వాళ్ళకి కూడా హక్కులు లేవు, మానవ హక్కులు అన్ని కూడా హరించబడతాయి. కాబట్టి this the right time అనుకుంటున్నాను నేను. ఇప్పుడు పాక్ ని ఆక్రమించుకోవడానికి this the right time. ఎందుకంటే వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. వాళ్ళకి ఇంకా ఎలా ఏ భాషలో చెప్పాలి, ఖచ్చితంగా మన సైనిక భాషలో చెప్పాలి. దాని మీద భారత ప్రభుత్వం కూడా మనం తీవ్రవాద స్థావరాలు కూల్చడం ఒకటే ఎజెండాగా పెట్టుకున్నాం మొదటి దశలో. కానీ వాళ్ళు ఎప్పుడైతే కవ్వించడం మొదలుపెట్టి మిసైల్స్ అన్ని ప్రయోగిస్తున్నారో ఖచ్చితంగా ఇంకా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఈ పాకిస్తాన్ రెచ్చగొట్టే ధోరణి ఏంటంటే వాళ్ళ చేతగాంతనం, వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏ తప్పు చేశారో తెలుసు. భారతదేశం మీద వాళ్ళకి మన విదేశాంగ విధానం ఏంటి, వాళ్ళు ఎవరు కూడా మనల్ని టచ్ చేయకపోతే మన ఏ దేశం మీద అట్ట పోకుండా ఉండడం అనేది మన దేశపు విదేశాంగ విధానం. ఇప్పటిదాకా ఇదే నడుస్తూ వచ్చింది. అదే సమయంలో Congress పార్టీ హయాంలో ఎప్పుడైతే మనం అక్కడైతే ఆ ప్రాంతాన్ని వాళ్ళకి అప్పచెప్పామో ఆ రోజే హరిసింగ్ అడిగినప్పుడు మనం విలీనం చేసుకోని ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. అంటే ఆ రోజు అది గీసిపోయింది కూడా ఎవరు, బ్రిటిష్ వాళ్ళు గీసిపోయారు. 1947 తర్వాత ఎవరు భూభాగం వాళ్ళు పరిపాలించుకోవాలా, మీరు పరిపాలించుకొని చావ తెచ్చిన దద్దమ్మల్లాగా వ్యవహరించి ఈ రోజు భారత్ మీద పడితే ఏం చేయాలి భారత్? ఖచ్చితంగా మనం డిసైడ్ అయితే వాళ్ళు 3-4 రోజుల కంటే మనం యుద్ధం చేయలేరు. ఇప్పుడు నంగనాచ్ కబుర్లు చెప్తున్న వాళ్ళు ఎవరైనా సరే, చైనా కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళు ఈరోజు బ్యాక్ అండ్ సపోర్ట్ వాళ్ళు చేస్తే ప్రపంచంలో వాళ్ళు కూడా ఏకాకి అవుతారు.
ఈరోజు భారతదేశం అంత బలహీనంగా లేదు, మనం ఆర్థికంగా బలహీనంగా లేము, సైనిక పరంగా బలహీనంగా లేము, మన దేశాన్ని మనం రక్షించుకున్నంత చేవ ఉంది. అదే సమయంలో మన ఆత్మగౌరవ పోరాటం చేస్తున్నాం. భారతదేశం సార్వధికారాన్ని మీద ఎప్పుడైతే వాళ్ళు టార్గెట్ చేసి మన మహిళల వాళ్ళ కళ్ళ ముందే ఎప్పుడైతే వాళ్ళ భర్తల్ని వాళ్ళ నుదుటి సింధూరం తుడిచేశారో దాన్ని మనం టార్గెట్ చేసుకున్నాం. ఖచ్చితంగా టార్గెట్ చేసి ఈరోజు పాకిస్తాన్ పిఓకేలోకి పోవడం, చొరబడడం అనేది అనివార్యం. నేనైతే వ్యక్తిగతంగా భావిస్తున్నాను. మా పార్టీ సైన్యం చేతుల్లో ఈ విషయం ఉంది. భారత ప్రధాని కూడా సైన్యానికి అప్పచెప్పారు. సైన్యం కూడా చాలా చాకచక్యంగా ముందుకెళ్తుంది. వాళ్ళు మొత్తం పాకిస్తాన్ సంబంధించిన తీవ్రవాద స్థావరాలు మొత్తం కూడా కూల్చడానికి రంగం సిద్ధమైందని అనుకుంటున్నాను. అదే సమయంలో వాళ్ళు సరిహద్దుల్లో కవ్వించే ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ కవ్వింతకి ఖచ్చితంగా ప్రతిఘటన చేస్తాం, అందులో సందేహం లేదు. ఈ రోజు మనం వాయుసేన కావచ్చు, అదే విధంగా మనం ఆర్మీ కావచ్చు, మిగతా నీటి మీద నడుస్తున్న వ్యవస్థ కావచ్చు, ఇవన్నీ చాలా పటిష్టంగా ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రపంచంలో ఏ దేశానికి తీసుకొస్తున్నాయి, వాళ్ళు ఏమంటున్నారు, మా దగ్గర అణు ఆయుధాలు ఉన్నాయి అంటున్నారు. అణు ఆయుధాలు వాళ్ళ దగ్గరే కాదు, అణు ఆయుధాలు మీరు టచ్ చేసిన పక్క నిమిషమే అసలు పాకిస్తాన్ అనేది భూపటలం మీద ఉండదు, ఆ మ్యాప్ లో ఉండదు. అది వాళ్ళ కూడా తెలుసు ఆ విషయం. పైగా వాళ్ళ బిడ్డల్ని పాము తన బిడ్డలు దాన్ని చంపుకున్నట్టుగా ఈరోజు వాళ్ళ జనాభాను వాళ్ళు నిర్మూలించుకోవడానికి సిద్ధపడితే అది ప్రభుత్వం కిందకే రాదు. కానీ వాళ్ళు ప్రతిదీ సందర్భంలోనూ వాళ్ళు ఏం చేస్తున్నారు, మొన్న ఆయన మాట్లాడిన సైన్య మునీర్ గారు మాట్లాడిన మాటలు ఈ రోజు అక్కడ ఉండే ప్రజలు ఈ రోజు ఆయన కనబడకుండా పోయే పరిస్థితి వచ్చిందంటే కారణం ఏంటంటే అది భారతదేశాన్ని అస్థిరపరిచే కార్యక్రమాన్ని వాళ్ళు చేశారు కాబట్టి అన్ని రకాల ఆధారాలు ఉన్నాయి. ఈ రోజు వాళ్ళు కాల్చిన ఎక్కడ పోయారు, ఎక్కడ దాక్కుని ఉన్నారు? కాబట్టి ఈరోజు జైషే మహమ్మద్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర తీవ్రవాద సంస్థలు కావచ్చు, అవన్నిటికీ శిక్షణా శిబిరాలు ఎక్కడి నుంచి ఇస్తున్నారు, ఇక్కడి నుంచే ఇస్తున్నారు. కాబట్టి ఇది ప్రపంచానికి, ప్రపంచ ఉనికే ఈ రోజు పాకిస్తాన్ ఒక అడ్డంగా మారింది.
ఇప్పుడు గతంలో అంటే ఎంత లైవ్లో చూస్తే తెలియదు, ఇప్పుడు లైవ్లో ప్రత్యక్షంగా చూస్తున్నా ఇంకా ఈ బొంకుడు మాటలు ఎలా చూడాలి?
కాబట్టి ప్రపంచం మొత్తం ఏకం కావాల్సిన వాతావరణంలోకి మనం వచ్చాం.
ప్రపంచం మొత్తం లైవ్లో చూస్తున్నా ఇంకా మేమేదో మాకేమి తెలియదు, మేము శుద్ధ పూసన్నట్టుగా మాట్లాడుతుందంటే ఇంకెలా చూడాలి?
సార్ చెప్పండి, వినిపించలేదు. అసలు వాళ్ళు మాట్లాడే పచ్చి అబద్ధాలండి, డౌట్ లేదు. ఆ అబద్ధాల్లో భాగంగానే వాళ్ళు రోజుకొకటి మారుతా ఉన్నారు, ఒక్కొక్క భాష మారుతా ఉన్నారు. కాబట్టి అబద్ధాలని ఖచ్చితంగా మనం ఖండిస్తాం కదా, అందులో సందేహం ఏముంది? కానీ ఈ రోజు ఏంటంటే వాళ్ళు మాట్లాడుతున్న ప్రతి ఒక్కదాన్ని మా ప్రపంచం మొత్తం చూస్తుంది. సార్ వినబడుతుందండి నా మాటలు?
యా వినిపిస్తుంది, చెప్పండి.
నా వాయిస్ వస్తుందండి మీకు?
యా వస్తుందండి, వాయిస్ వస్తుంది క్లియర్గా ఉంది, చెప్పండి.
కాబట్టి ప్రపంచం మొత్తం ఆ ప్రపంచం మొత్తం పాక్ చూస్తుందండి. కాబట్టి మొన్న ఐక్యరాజ్య సమితిలో కూడా మీరే తీవ్రవాదం శిబిరాలను నడుపుతున్నారు. మీ సమాచారం ఐక్యరాజ్య సమితి దగ్గర ఉంది, భద్రతా మండలి దగ్గర ఉంది. మొత్తం మీద ఏంటంటే ప్రపంచం ముంగిట్లోకి వెళ్ళిపోయారు, వాళ్ళు ఏకాకి అయిపోయారు. ఇప్పుడు కానీ ఏ మాత్రం చైనా సపోర్ట్ చేసినా లేకపోతే ఇంకో దేశం సపోర్ట్ చేసినా అది వాళ్ళకి మరణ శాసనం. ఎందుకంటే భారతదేశం ఆర్థికంగా ముందుకెళ్ళిపోయింది. ముందుకెళ్ళిన తర్వాత మనకి ఈరోజు మన దేశం మీద మార్కెట్ చేసుకోవడానికి వాళ్ళ అవసరం ఉంది, కానీ వాళ్ళ మీద ఆధారపడి మనం ఏం బతకడం లేదు. ఒకటి, మనం స్వయం సమృద్ధి వైపు వెళ్తున్నాం. ఈ రోజు అమెరికా లాంటి దేశాల్లో కూడా మార్కెటింగ్ అనేది ఇండియా బేస్ చేసుకొని ఉన్నది మార్కెట్. తర్వాత మేధోపరమైన వలస అక్కడ ఉంది మంది. అక్కడి నుంచి ఆ అమెరికా వృద్ధి రేటు పెరగడానికి కానీ, అమెరికా సైనిక స్థావరాలు పెరగడానికి, అన్నిటిగా సైనిక సంపద పెరగడానికి కానీ, లేకపోతే శాటిలైట్ అంటే ప్రపంచం ఒక వసతి కుటుంబంగా భావిస్తున్నాం. ప్రపంచంలో అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలనుకుంటున్నాం.
ఎస్,
కానీ మనల్ని చీకాకు పరిస్తే మాత్రం ఖచ్చితంగా ప్రతిఘటన ఉంటది. ఆ ప్రతిఘటన ఏ స్థాయిలో ఉంటది అనేది ఈ రోజు మనం సరిహద్దులు చూస్తున్నాం. అందుకే నేనేమంటానంటే బేసిక్ గా ఇది వాళ్ళ మరణ శాసనాన్ని వాళ్ళు రాసుకుంటారు అనుకుంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఆలోచన విధానం మారిందనుకోండి, నో ప్రాబ్లం.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే సహనాన్ని చేతకానితనంగా చూస్తున్నారంటే ఇంకెలా చూడాలి వాళ్ళు.
ఈ రోజు ఇజ్రాయెల్ మనకి బాగా సపోర్ట్ చేసింది, జర్మనీ చేసింది, బ్రిటన్ చేసింది, అమెరికా చేస్తుంది. ప్రపంచం మొత్తం భారత్ వెంట నిలబడింది అంటే అనివార్య వాళ్ళకి. ఎందుకంటే మనం తప్పు చేయలేదు, తప్పు చేసింది వాళ్ళు. మన దేశం మీదకి వచ్చి మన దేశంలో మహిళల్ని మహిళలు పక్కన తీసుకెళ్లి మగాళ్ళని ప్యాంట్ ఇప్పదీసి రకరకాలుగా అడిగి ఇన్ని కల్మ అడిగి ఇంకా వాళ్ళ భాష రకరకాలుగా ఉంది కదా. కాబట్టి ఈరోజు వాళ్ళు తప్పు చేశారనేది ప్రూవ్డ్. ఆ ప్రూవ్ అయిన తర్వాత ప్రపంచం వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళు కూడా నేరస్తుల కిందకి వస్తుంది. అంతర్జాతీయ సమాజం ముందు వాళ్ళు తలదించుకోవాల్సి వస్తుంది. కానీ ఈరోజు భారతదేశం నైతికంగా ముందుకుంది. ఆ నైతిక బలమే భారతదేశానికి సరైన సైనిక సంపత్తి. అదే సమయంలో మన త్రివిధ దళాలు కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావడం లేదు. మనకి ఆ మేరకు ఆయుధ సంపత్తి కానీ, ఆ మేరకు మేధో సంపత్తి కానీ ఇవన్నీ ఉన్నాయి. 25 నిమిషాల్లో మొత్తం అక్కడ 9 స్థావరాలు కూల్చామంటే మనం అనుకుంటే ఏమైనా చేయగలం. మనం నిన్న చెప్పినట్టుగా మిస్త్రీ గారు చెప్పినట్టుగానే, లేకపోతే అక్కడ ఖురేషి తర్వాత ఆ ఓమో సింగ్ చెప్పినట్టుగాని మనకు అర్థమవుతుంది ఏంటంటే మనం టార్గెట్ చేసింది ఎవరిని, తీవ్ర శిబిరాలు టార్గెట్ చేశాం.
ఎస్,
అంటే వాళ్ళు ఎవరు టార్గెట్ చేస్తున్నారు? ఈరోజు పౌరులు టార్గెట్ చేస్తున్నారు.
అమాయకుల్ని టార్గెట్ చేస్తున్నారు.
ఈరోజు భారతదేశానికి సంబంధించిన సరిహద్దుల్లో పౌరులుగా టార్గెట్ చేస్తున్నారంటే అర్థం ఏంటి? వాళ్ళకి మానవత్వం అనేది పోయింది. కాబట్టి మనం మన యుద్ధానికి మనం సన్నద్ధతకి లేకపోతే మనం ప్రతిఘటనకి వాళ్ళు చేసే వ్యవహార శైలికి చాలా తేడా ఉంది.
ఇవాళ.
కాబట్టి